అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. నేను సంక్రాంతి పండుగ సందర్భంగా ఒకటి రెండు వీడియోలు చేశానండి. ఆ వీడియోల్లో నేను చెప్పింది ఏంటి? సంక్రాంతి సందర్భంగా అంటే ధనధాన్యాలు చేతికందే శుభ సందర్భంగా ఆ సంతోషాన్ని పురస్కరించుకుని అది మనకి ప్రసాదించిన దైవానికి కృతజ్ఞతగా ఆ సందర్భంలో బంధుమిత్రులను ఇంటికి ఆహ్వానించి వారి సమక్షంలో పెద్దల చేతుల మీదుగా నిరుపేదలకు బీదసాదలకు ధాన్యాన్ని చేటలతో పంచేవారండి, చేతులతో కూడా కాదు. అలాగే కొత్త బట్టలు, ఇలా ఈ వితరణ కార్యక్రమాన్ని 10 మంది సమక్షంలో చేయడం ద్వారా తాము దైవానికి కృతజ్ఞత తెలిపినట్లు అవుతుంది, ఆ బీదసాదలను ఆదుకున్నట్లు అవుతుంది, ఒక సత్సంప్రదాయాన్ని తమ బంధువర్గాలలో తరతరాలకు మిగిల్చినట్లు అవుతుంది. ఈ ఉద్దేశంతో సంక్రాంతి పండుగను జరుపుకునేవారు పండుగ అంటేనే బంధుత్వాలను కలుపుకోవడం, బంధాలను నిలుపుకోవడం, బీదసాదలను ఆదుకోవడం, ఈ విధమైన సత్సంప్రదాయాలు పండుగ రోజున జరుపుకునేవారండి. కానీ నేడు సంక్రాంతికి ఏం జరుగుతుందండి? కోడిపందాలు, జూదాటలు, బెట్టింగులు, మద్యం, ఈ విధమైన వ్యసనాలతో పండుగ జరుపుకోవడం జరుగుతుందండి. కాబట్టి నేను హితవు గరిపే ఉద్దేశ్యంతో ధర్మం దృష్టిలో పండుగ అంటే ఏమిటి, ఏమి చేయాలి, కానీ ఇప్పుడు ఏమి జరుగుతుంది అనేది గుర్తు చేయదలిచి నేను ఆ వీడియోలు చేశానండి. అయితే దానికి వచ్చిన కామెంట్ ఏమిటి అంటే, అయితే భగవద్గీత పండుగ జరుపుకోవద్దంటుందా అని. ఆ ప్రశ్నకి నా వీడియోకి ఏం సంబంధం ఉందో నాకు అర్థం కాలేదండి. ఒక్క సంక్రాంతి అనే కాదు, కొత్త సంవత్సరం వచ్చింది అని ఉగాది సందర్భంగా కొందరు, క్యాలెండర్ మారింది అని జనవరి 1న కొందరు, మార్గనిర్దేశకుడిగా తమ కోసం ఒక రక్షకుడిని పంపించినందుకు కృతజ్ఞతగా క్రీస్తు పుట్టినరోజైన డిసెంబర్ 25 అని, అలాగే అబ్రహం గారి త్యాగానికి గుర్తుగా, ఆయన దైవ విధేయతకు గుర్తుగా త్యాగాల పండుగ, దానినే కొందరు తెలియక బక్రీద్ అని పిలవవచ్చు ఆ త్యాగాల పండుగని. అలాగే తమకి దిశానిర్దేశం చూపే, అంటే మార్గదర్శిగా ఉండే గ్రంథాన్ని అవతరింపచేసినందుకు కృతజ్ఞతగా ఆ గ్రంథం అవతరించిన నెలలో కఠిన ఉపవాస దీక్షలు బూని ఇంకా వితరణ కార్యక్రమాలను చేపట్టి, అంటే దానాల పండుగగా కొందరు తెలియక రంజాన్ పండుగ అని పిలిచినప్పటికీ దైవానికి కృతజ్ఞతగా ఉపవాసం ఉంటూ దానాలు చేస్తూ దానాల పండుగని కొందరు జరుపుకుంటున్నారు. ఇలా సందర్భం ఏదైనప్పటికీ, సమయం ఏదైనప్పటికీ, పేరు ఏదైనప్పటికీ, ఏ మహనీయుని పేరున లేకపోతే ఏ మహనీయుని ఆదర్శాన్ని ప్రజలు పాటిస్తున్నా పండుగ పరమార్థం మాత్రం ఈ విధంగా బంధుత్వాలను కలుపుకోవడం, బంధాలను నిలుపుకోవడం, బీదసాదలను ఆదుకోవడం, త్యాగగుణాన్ని అలవర్చుకోవడం, అలవర్చడం, దాన ధర్మాలకు పెద్దపీట వేయడం. ఇదండి ఏ భాషలో, ఏ పేరుతో, ఏ సందర్భంలో, ఏ సమయంలో జరుపుకున్నా. కానీ దీనికి భిన్నంగా అంటే సపోజ్ ఒక సంక్రాంతికే అని కాదండి, జనవరి 1 వచ్చినప్పుడు మనందరికీ తెలుసు ఆ 31 రాత్రి జనులు ఏ విధంగా ఉంటున్నారో. తప్ప తాగి రోడ్ల మీద బీభత్సాలకి కారకులు అవుతున్నారండి. జనులను భయాందోళనకు గురి చేస్తున్నారు. పందాలు, బెట్టింగ్లు, జూదాటలు వీటి పేరుతో తమకు, తమ కుటుంబాలకు, ఇతరులకు కూడా చేటు కలిగించే పనులకు పాల్పడుతున్నారండి. విపరీతంగా తాగడం, విపరీతమైన వేగంతో బైక్ రైడింగ్ చేయడం, ఎన్నో ప్రమాదాలకి గురవ్వడం, వారి కుటుంబాన్ని కూడా రోడ్డు పాలు చేయడం, ఇవి కదండి పండుగ పేరు చెప్పి జరుగుతున్న కొన్ని దుస్సంఘటనలు. మరి వీటిని చూసిన ఎవరికైనా ఆలోచన రావాలి కదా, ఇదా పండుగ అంటే, ఇలాగేనా పండుగ జరుపుకోవడం అంటే? మరి ఈ విషయంలో శాస్త్రం ఏం చెప్పింది, ధర్మం ఏం చెప్పింది అనేది తెలియచేసే ఉద్దేశ్యంతో నేను ఆ వీడియోలు చేస్తే ఎదురైన ప్రశ్న ఇదండి, భగవద్గీత అయితే పండుగ జరుపుకోవద్దంటుందా అని. పండుగ ఉద్దేశ్యం ఏంటో తెలియచేసినప్పుడు, పండుగ పరమార్థం ఏమిటో తెలియచేసినప్పుడు, జీవితాల్ని దండగమారి విషయాలకు వెచ్చించకుండా, ఆ విషయాలలో జీవితాలను కోల్పోకుండా ఇలా చేసుకోవడం పండుగ అని చెప్తే అది ఏ శాస్త్రమైనా వద్దంటుందండి ఆ పండుగని? మరి ఎందుకు ఇలాంటి ప్రశ్నలు ఎదురవుతున్నాయి అని ఆలోచిస్తే, నేను ధర్మకోణంతో చెప్తున్న విషయాన్ని కొందరు మతంతో ముడిపెట్టి చూస్తున్నారండి. ఈ ధర్మాన్ని పాటించడం వల్ల మనకి మేలు కలుగుతుంది అని నేను అందరికీ తెలియచేసే ఉద్దేశ్యంతో అందరి గ్రంథాలలోనూ ఉన్న ధర్మాన్ని సమాంతరంగా తెలియచేస్తుంటే, నేను నా గ్రంథాన్ని అధ్యయనం చేసి ఈమె చెప్తున్నది, ఈ వీడియోలో చెప్పినది ఆ గ్రంథంలో చెప్పిన దానితో సరిపోలుతుందా లేదా వక్రీకరించబడిందా అనేది పరిశీలించుకుని ఆ నిజాన్ని నిర్ధారించుకుని ఆ ప్రకారంగా ఆ ధర్మాన్ని పాటించడం, ఇంకా ప్రచారం చేయడం, అంటే ఇది అందరికీ చేరేలా చేయడం. అది చేయడం ద్వారా ఎవరికి వారు తమ గ్రంథాన్ని, అంటే తమ తమ గ్రంథాలని అధ్యయనం చేసిన వారు అవుతారు, అందులో ఉన్న ధర్మాన్ని తెలుసుకున్న వారు అవుతారు, దానిని పాటించడం ద్వారా ధర్మాచారులు అవుతారు. ఇదండి నా ఉద్దేశ్యం. ఇది నేను మొదటి నుంచి చెప్తున్నాను. మూడు గ్రంథాల నుంచి కూడా చెప్పడం ఎందుకు జరుగుతుందంటే అది సత్యము అని ధృవీకరణ కోసం, దానిని పంపించినవాడు భగవంతుడు అని నిరూపణ కోసం. ఆ భగవంతుడి ఆజ్ఞను అందరూ తెలుసుకోవాలి, అందరూ పాటించాలి అనే సత్సంకల్పంతో ఈ వాక్యాలను లేదా ఈ వచనాలను, ఈ రిఫరెన్సెస్ను చూచి అది కరెక్ట్గా ఉందా లేదా గ్రంథంలో, ఎందుకంటే రెఫరెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది కదండి, మీకు సులువుగా తేల్చుకోవచ్చు నేను వక్రీకరిస్తున్నానా నిజం చెప్తున్నానా అనేది. ఎందుకంటే అందరికీ దేవుడు ఆ మాత్రం జ్ఞానాన్ని ఇచ్చాడు కదండి. కనీసం ఎక్కడుంది అనేది వెతకనవసరం లేకుండా రెఫరెన్సెస్తో సహా ఇస్తున్న విషయాలను ధృవీకరించుకోవడం చాలా సులువైన పని కదండి. ఒకవేళ అక్కడ లేని విషయం చెప్తున్నా, అక్కడ లేని విధంగా చెప్తున్నా ప్రశ్నించడంలో తప్పులేదు, తెలుసుకోవడంలో తప్పులేదు, సరిదిద్దడంలో అస్సలు తప్పులేదు. అది చేయడం మానేసి మన గ్రంథం గురించి మనం తెలుసుకుని మనం ఎలా దేవుడికి ఇష్టలవ్వాలి అని ప్రయత్నించడం మానేసి అవతలి వారి గ్రంథంలో మరి అలా ఉందే ఇలా ఉందే అంటూ లేనిపోని విద్వేషాలు చోటు కల్పిస్తున్నారండి. ఇది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ధర్మం తెలియక అనేక మంది ఏమిటో తెలిస్తే బాగుండును, నేను అలాగే నడుచుకుందును కదా అనుకునేవారు చాలామంది ఉన్నారండి. వారికి ఈ విధంగా మన గ్రంథంలో నిక్షిప్తమైపోయి ఉన్న పరమధర్మాన్ని తెలియజేయడం అనేది అత్యవసరం అని నేను భావిస్తున్నాను. కానీ కొందరు లేనిపోని విషయాలను, చొప్పించబడిన విషయాలను ప్రస్తావించడం ద్వారా ఇతరులను విమర్శించడమే పనిగా, ఇతర గ్రంథాన్ని కానీ ఇతరుల అభిప్రాయాలను కానీ ఖండించడం పనిగా పెట్టుకున్నారండి. దీనివలన ఎవరూ ఏదీ సాధించేది లేదు. దాని బదులు దేవుని ఆజ్ఞను నిజంగా తెలుసుకుని ఆ ప్రకారంగా నడుచుకుంటే ఆ ప్రసన్నతకి, అంటే దైవ ప్రసన్నతకి మనం పాత్రలు అవ్వచ్చు. ఇది నా ఉద్దేశ్యం అండి. కానీ ఈ ఉద్దేశాన్ని అర్థం చేసుకోకుండా, చెప్తున్న విషయాలను పరిశీలించకుండానే తిరస్కరిస్తున్న వారున్నారు, విమర్శిస్తున్న వారున్నారు. నాకు ఏ విధమైన ఇబ్బంది లేదండి. కానీ ఇవి నమ్మి ప్రజలు తప్పుదారి పడతారేమో అన్నదొక్కటే నా ఆవేదన. నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఎవరి గ్రంథాన్ని వారు పరిశీలించండి, పరిశోధించండి, నిజమేమిటో తెలుసుకోండి, ధర్మం ఏమిటో అర్థం చేసుకోండి, ఆ ధర్మానుసారం నడుచుకోండి. అప్పుడు మన జీవితాలు సఫలం అవుతాయండి. లేదంటే వృధా కాలయాపన వల్ల మేలు ఏమాత్రము జరగకపోగా ఎంతో కీడు జరుగుతుందండి. దీనివలన మనం ఒకే ఒక్కసారి లభించే ఈ జీవితాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత విచారించిన ప్రయోజనం ఉండదండి. అందరినీ పుట్టించినవాడు ఒక్కడే అని, అందరికీ ఆయనే దేవుడు అని తెలుసుకున్నాం కదండి ఇంతకుముందు వీడియోలలో. అలాగే అందరూ పాటించవలసిన ధర్మం కూడా తెలియచేయగలిగిన వాడు, అందించగలిగిన వాడు కేవలం ఆ ఒకే ఒక్క దేవుడు కాబట్టి అందరికీ కూడా ఆయనే ధర్మాన్ని అందిస్తాడండి, ఒకే ధర్మాన్ని. అదే అప్పటి నుంచి ఇప్పటి వరకు అందజేయబడుతున్న ధర్మం, అదే సనాతన ధర్మం అండి. ఎవరు ఏ మహనీయుని ద్వారా తెలుసుకున్నా, ఏ గ్రంథం నుంచి తెలుసుకున్నా, ఏ భాషలో తెలుసుకున్నా, ఏ పేరుతో పిలుచుకున్నా అందరి దగ్గర ఉండవలసినది, ఉండినది ఒకే ఒక ధర్మం, అదే సనాతన ధర్మం. ప్రతి ఒక్కరూ కూడా ఆ ధర్మాన్ని తెలుసుకోవాలి, ఆచరించాలి, 10 మందికి తెలియచేయాలండి. ఇది భగవంతుని యొక్క ఉద్దేశ్యం.
అందరి దేవుడు ఒక్కడే, అందరి ధర్మము ఒక్కటే. కాబట్టి అందరూ అంటే ఏ మతాన్ని పాటించేవారైనా, ఏ వర్గం వారైనా అందరూ తల వంచాల్సింది ఆ ఒక్క దైవానికే. అందరూ పాటించాల్సింది ఆ దైవం నిర్దేశించిన ధర్మాన్నే. ఎవరికి వారు తమకి నిర్దేశించబడిన ధర్మం ఏమిటో తమకి ఇష్టమైన గ్రంథం నుంచి పరిశీలించి, పరిశోధించి, తెలుసుకుని పాటించాలి, ప్రచురించాలి. ఇతరుల సంగతి మనకు అనవసరం, మన సంగతి మనం చూసుకుందాం అని ఎవరికి వారు ఆ దైవాన్ని, దైవం పంపించిన ధర్మాన్ని గుర్తించి తమని తాము సంస్కరించుకున్నప్పుడు ప్రతి వారు ధర్మాచారులు అవుతారండి. వారే దేవుని ప్రసన్నతకు నోచుకుంటారు. అంటే మోక్షానికి, నిత్య రాజ్యానికి, జన్నత్కు ఇలా పేరు ఏదైనప్పటికీ నిరతిశయ ఆనందం, శాశ్వత ఆనందం అయిన ఆ మోక్ష పదానికి అర్హులవుతారండి. మనందరికీ కూడా ఆ దేవుని ప్రసన్నత నోచుకునే ఆ శాశ్వత ఆనందానికి పాత్రులయ్యే అదృష్టం లభించాలని, ఆ విధంగా ఆ దిశగా మన పయనం సాగాలని, మన సాధన సాగాలని నేను ఆ దైవాన్ని కోరుకుంటూ మరిన్ని విషయాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.